ఈ నెల పన్నెండున ప్రపంచ ఆర్థరైటిస్ దినోత్సవం సందర్భంగా ఆర్థరైటిస్ సమస్యలు అంటే జాయింట్ పెయిన్స్ అని అర్థం. ప్రజల్లో అవగాహన కోసం నగరంలో వాక్థాన్ నిర్వహించిన అపోలో హాస్పిటల్ యాజమాన్యం. తక్కువ ఫీజులతోనే స్క్రీనింగ్ పరీక్షల నిర్వహణ, ఆర్థరైటిస్ ను నిర్లక్ష్యం చేస్తే వైకల్యం సంభవించే ప్రమాదం. వివరాలు వెల్లడించిన Apollo hospital director of medical services doctor Sriram Satish. ఈ నెల పన్నెండున ప్రపంచ ఆర్థరైటిస్ డేను పురస్కరించుకొని nellore అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ నిర్వహించిన అవగాహన కార్యక్రమంలో సిఐ పాల్గొన్నారు. Apollo hospital director of medical services doctor Sriram Satish, orthopaedic senior surgeon doctor Cheemala Vivekananda Reddy, doctor Sasidhar Reddy, doctor Vikram Reddy, unit head Balaraju ఆధ్వర్యంలో ఆర్థరైటిస్ సమస్యలపై ప్రజల్లో అవగాహన పెంచేందుకు నిర్వహించిన వాక్థాన్ను ఆరవ నగర సర్కిల్ ఇన్స్పెక్టర్ సాంబశివరావు జెండా ఊపి ప్రారంభించారు. నగరంలోని చిల్డ్రన్స్ పార్క్ నుండి అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ వరకు జరిగిన ఈ వాక్థాన్లో అపోలో వైద్యులు, సిబ్బంది, బాలాజీనగర్ పోలీస్ స్టేషన్ సిఐ సాంబశివరావు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు. ఆర్థరైటిస్ సమస్యలను అతి తక్కువ ఫీజులతో రెండు ప్యాకేజీలను ప్రకటించారు. నాలుగు వేల ఐదు వందల తొంభై రూపాయల విలువైన తొమ్మిది రకాల ఆర్థరైటిస్ స్క్రీనింగ్ పరీక్షలను కేవలం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే వెల్లడి నాలుగు వేల ఐదు వందల తొంభై రూపాయల విలువైన తొమ్మిది రకాల ఆర్థరైటిస్ స్క్రీనింగ్ పరీక్షలను కేవలం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే చేస్తున్నట్లు వెల్లడించారు. ఎనిమిది వేల ఐదు వందల తొంభై రూపాయల విలువైన మరో స్క్రీనింగ్ పరీక్షల ప్యాకేజీని కేవలం మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే చేస్తున్నట్లు, ఈ ఆఫర్ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటి వరకు అందుబాటులో ఉంటుందని వెల్లడించారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
మీరు ముందుకు రండి. బ్యానర్.
అసలు ఆర్థరైటిస్ ఫిజియోథెరపీ లేకుండా ఏమి?
ఈ వరల్డ్ ఆర్థరైటిస్ డే సందర్భంగా ఈ డిజీజ్ ఎంత సొసైటీలో బర్డెన్ ఉందో మీ అందరికీ అవగాహన ఉంటుంది. దానికి ఎస్పెషల్లీ ఈ కీళ్ళ నొప్పులు అనేది ప్రతి ఇంట్లో చూస్తాము. ప్రతి ఇంట్లో ఎల్డర్స్ కి మన చిన్నప్పటి నుంచి మోకాళ్ళ నొప్పులు అవన్నీ అంటే దీనికి ఎంత జాగ్రత్తలు తీసుకోవాలో ఆ, డాక్టర్స్ ఇద్దరు మనకు చెప్పారు. మన అపోలో స్పెషాలిటీ హాస్పిటల్లో క్వాలిఫైడ్ ఆర్థోపెడిషియన్స్ ఐదు మంది ఉన్నారు. డాక్టర్ వివేకానంద రెడ్డి గారు, డాక్టర్ శశిధర్ గారు అండ్ డాక్టర్ విక్రమ్, డాక్టర్ జ్యోత్స్న, డాక్టర్ చరణ్ గారు ఉన్నారు. అందరూ ఈ సందర్భంగా, ఈ వరల్డ్ ఆర్థరైటిస్ డే సందర్భంగా ఆ, మనం రెండు స్క్రీనింగ్ ప్యాకేజెస్ స్టార్ట్ చేశాము. ఒకటి arthritis screening package one and advanced screening package. ఈ సేవలు అందరూ nellore ప్రజలందరూ ఉపయోగించుకుంటారు కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
దీనిలో ప్రసారించడం జరుగుతుంది. చాలా వరకు మనం తీసుకునే జాగ్రత్తల వల్ల, ఆహారం వల్ల, వీటి వల్ల, ఈ ఈ వ్యాధుల వల్ల వచ్చే తీవ్రతను తగ్గించాలి. దీనికోసం అవేర్నెస్ కోసం ఈ రోజు మనం ఆ, ఇక్కడ చిల్డ్రన్స్ పార్క్ నుంచి అపోలో వరకు మనం వాకథాన్ నిర్వహించి ఆ, దీని గురించి మనం నిర్వహించ చర్చించబోతున్నాము. ముఖ్యంగా ఆ, చాలా మంది ఎక్కువ ఇబ్బంది పడేది వయసు రీత్యా వచ్చే ఆస్టియోఆర్థరైటిస్ అని, తర్వాత కీళ్ళ వాతం రుమటాయిడ్ ఆర్థరైటిస్ అని, తర్వాత యూరిక్ యాసిడ్ వల్ల వచ్చే గౌట్ అని, కొన్నిసార్లు రియాక్టివ్ ఆర్థరైటిస్ అంటే శరీరంలో ఏదైనా ఇబ్బంది ఉంది, ఏదైనా ఇన్ఫెక్షన్ వచ్చి దాంతో పాటు మల్టిపుల్ చాలా అన్ని రకాల కీళ్ళు ఇన్వాల్వ్ అవడం, ఇలాంటివి. కొన్నిసార్లు ఏదైనా బాడీలో లైక్ వైరల్ ఫీవర్స్ వచ్చి దానివల్ల కూడా జాయింట్ పెయిన్స్ రావడం, ఇటీవల ఆ, కొత్త రకాల వైరస్లు వచ్చి దానివల్ల కూడా కీళ్ళు మనం చూస్తున్నాము. సో చాలా వరకు వైరస్ ఇన్ఫెక్షన్స్ ఇటీవల వస్తున్న వాటిలో మన కీళ్ళ లోపల ఉన్న ఈ శారీరకం లేయర్ లేయర్ ఇన్వాల్వ్ అవడం, దానివల్ల వాపు రావడం, నీరు చేరడం, దీంట్లో ఈ నొప్పి వాపు వల్ల ఆ, కీళ్ళ టైట్నెస్ రావడం, దీనివల్ల నొప్పులు రావడం, బాడీ అంతా లేచడం, కీళ్ళు పట్టుకోవడం,
Please, please, please,
వీటన్నిటికీ ముందు అసలు ఈ కీళ్ళ వ్యాధుల వంద అలాగే ఈ యాంకిలోజింగ్ మరియు సంబంధించిన ఇవన్నీ చేయాలి. ముఖ్యంగా మనం కామన్ కోవిడ్ తర్వాత కుంటికి అయిపోయి బోన్ అయిపోయి ఇది వరకు కావాలి. అలాగే ఈ చేసుకోవాలి. కొన్నిసార్లు కొంతమందిలో డెంగ్యూ వచ్చిన వాళ్ళలో ఈ కీళ్ళ నొప్పులన్నీ తెల్లవారుజామున పెయిన్ ఈ ఈ డయాబెటిస్ కానీ పాలకూర ఇలాంటి నాన్ వెజిటేరియన్ వాటర్ బాగా తీసుకోవాలి. కిడ్నీ సమస్యలు ఉన్న వాళ్ళు కూడా చేసుకోవాలి. ముఖ్యంగా అన్ని విధాలుగా ఏ వారం సో మన body mass index feet by height square, మన height suppose one seventy centimeters, seventy kilos, eighty centimeters అంటే ఎయిటీ కిలోస్ మ్యాక్సిమం ఉండాల్సిన హెల్దీ వెయిట్. సో చాలా మంది ఇది కానీ మనం గమనించుకొని దాని కొంచెం డైట్ లో మార్పులు చేసుకోగలిగితే ఈ బాడీ వెయిట్ అనేది కూడా చేసుకోవాలి. ఇక్కడ ఉన్న ఇన్ఫ్లమేషన్ మనం తగ్గించడానికి అవకాశం, దాని దగ్గర క్రమం తప్పకుండా వ్యాయామం, మంచి ఆహారం తీసుకోవడం. అంటే ఈ కాలంలో ఎక్కువ జంక్ ఫుడ్ అనేది తీసుకున్నారు. సో దీనికి సంబంధించి ఎప్పుడైనా మంత్లీ వన్స్ లాగా జంక్ ఫుడ్ తీసుకునే ప్లాన్ చేసుకోండి. చాలా వరకు దీనివల్ల వచ్చే సమస్యలు. సో ఈ మొదటి దశల్లో కానీ దీన్ని నివారించగలిగితే మన జాయింట్స్ మనం మంచిగా కాపాడుకోవచ్చు. ఎస్పెషల్లీ ఈ కీళ్ళవాతం కానీ ఇలాంటివన్నీ కూడా మందులు రెగ్యులర్గా వాడుతుంటారు. పరీక్షలు చేసుకుని డాక్టర్ గారి పర్యవేక్షణలో ఇవి మందులు వాడాలి. చాలా మంది లైఫ్ లాంగ్ ఈ మందులు వాడాల్సి వస్తుంది అనేసి మధ్యలోనే ఆపేస్తారు. ఇది ఇటీవల ఇంత అవేర్నెస్ ప్రోగ్రామ్ జరుగుతున్నా లేదా ఈ గూగుల్ నాలెడ్జ్ మన చేతిలో అందుబాటులో ఉన్నా కూడా ఈ మూఢనమ్మకం అంటే ఒకసారి మందు స్టార్ట్ చేస్తే లైఫ్ లాంగ్ వాడాలి మూఢనమ్మకం జనాల్లో ఉంది. ఇది సకాలంలో దీన్ని డయాగ్నోస్ చేసుకుని ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తే.
మన కాపాడుకోవచ్చు.
మనం వరల్డ్ ఆర్థరైటిస్ డే సెలబ్రేట్ చేసుకుంటాము. ఇది నైన్టీన్ నైన్టీ సిక్స్ లో యూకేలో స్టార్ట్ అయింది. దీని గ్రావిటీ ఎక్కువ ఉండడం వల్ల, అంటే సొసైటీ బర్డన్ ఎక్కువ ఉండడం వల్ల వరల్డ్ వైడ్ సెలబ్రేట్ చేయడం తెలుగు రాష్ట్రం దాని ద్వారా మనం చేస్తున్నాము. ఎవ్రీ ఇయర్ అక్టోబర్ ఐస్బర్గ్ ఫినామినా మనకు కనిపించేది ఓన్లీ టిప్ కనిపిస్తుంది, లోపల చాలా డిసీజ్ బర్డన్ అనేది సొసైటీ చాలా ఎక్కువ ఉంటుంది. ఈ బర్డన్ ఎంత ఉంది అంటే స్క్రీనింగ్ మెకానిజం ద్వారా మనం డిసీజ్ ఐడెంటిఫై చేసుకోవచ్చు. ఇది ఎందుకు ఐడెంటిఫై చేయాలంటే, ట్రీట్మెంట్ కనుక లేట్ చేస్తే మనకి ఆర్థరైటిస్ ఎక్కువైపోయి సెకండరీ ఆర్థరైటిస్ అంటాం. దానివల్ల ప్రతి కీలు మొత్తం అరిగిపోయి వాళ్ళకి క్రిపుల్ అయిపోతారు, అంటే నడచడానికి కూడా చాలా ఇబ్బంది ఉంటుంది. సో వీళ్ళకి ముందుగానే ఐడెంటిఫై చేసి, దాన్ని బట్టి స్టేజ్ లో ఐడెంటిఫై చేసి కరెక్ట్ ట్రీట్మెంట్ తీసుకోగలిగితే కనుక వచ్చి డిసీజ్ అనేది తగ్గించేసి సొసైటీ మీద బర్డన్ తగ్గించేందుకు అవకాశం ఉంటుంది. దీనికి స్క్రీనింగ్ ఒకటి మనం ఈరోజు లాంచ్ చేస్తున్నాము. తర్వాత ఈ అపోలో హాస్పిటల్ మనం రోబోటిక్ జాయింట్ రిప్లేస్మెంట్ చేస్తున్నాం, అంటే అడ్వాన్స్ ఆర్థ్రోస్కోపీ ఎక్విప్మెంట్ కూడా ఉంది. ఆ, దీనికి వచ్చేసి మనం ఆ, అన్ని ప్రికాషన్స్ తీసుకోవాల్సి ఉంటుంది. డైట్ ప్రాపర్గా తీసుకోవాల్సి ఉంటుంది. అంటే యాంటీ ఇన్ఫ్లమేటరీ డైట్ అంటాము, విటమిన్ సి రిచ్ డైట్, ఆ తర్వాత గ్రీన్ లీఫ్ వెజిటబుల్స్ తీసుకోవాల్సి ఉంటుంది. వెయిట్ అనేది కూడా చాలా మనకి ఇంపార్టెంట్ ఫ్యాక్టర్. దీంట్లో మనకి డైలీ ఎక్సర్సైజ్ చేసుకోవడం వల్ల, హెల్తీగా ఉండడం వల్ల, హెల్తీ డైట్ తీసుకోవడం వల్ల మన బాడీలో ఈ రియాక్టివ్ ఆర్థరైటిస్ అనేది ఇన్ఫ్లమేషన్ తగ్గి వాళ్ళ లైఫ్ లాంగ్ డిసీజ్ ఫ్రీ ఉండడానికి ఛాన్స్ ఉంటుంది. దీంట్లో చాలా వేరియంట్స్ ఉన్నాయి, more than hundred type of variants ఉన్నాయి దీంట్లో. సో మనకి కామన్ గా వచ్చేసి రుమటాయిడ్ ఆర్థరైటిస్, తర్వాత ankylosing spondylitis, psoriatic arthritis, gouty arthritis మనం కామన్ ఉన్నాయి. గౌటీ ఆర్థరైటిస్ ఇంప్రూవ్ డైట్ మాడిఫికేషన్ చేసుకోవాలి, చాలా వరకు ఛాన్స్ ఉంటుంది. ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్ స్క్రీనింగ్ కామన్ గా ఉంటుంది కాబట్టి స్క్రీనింగ్ మనం పెడుతున్నాము, అపోలో హాస్పిటల్లో లాంచ్ చేస్తున్నాము అఫోర్డబుల్. అదేవిధంగా అడ్వాన్స్డ్ స్క్రీనింగ్ మెథడ్ కూడా పెడుతున్నాము. హెచ్ఐవి కూడా అఫోర్డబుల్ ప్రైస్ లాంచ్ చేస్తున్నాము. ఆ, అందరూ హెల్తీగా ఉండి డైలీ ఎక్సర్సైజ్ చేసుకుని హెల్తీగా ఉండాలని చూడండి.
వరల్డ్ అక్టోబర్ పన్నెండు వరల్డ్ ఆర్థరైటిస్ డే సందర్భంగా ఈ రోజు ఈ ర్యాలీ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఈ ఆర్థరైటిస్ గురించి ప్రజల్లో అవగాహన కల్పించడం, అదేవిధంగా వాళ్ళ జీవన విధానంలో మార్పు కలిగించి వాళ్ళు హ్యాపీగా ఎటువంటి పెయిన్ లేకోకుండా ఉండాలనే దాని మీద ఈ రోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు ఈ బిజీ లైఫ్ లో చాలా మంది ఈ ఫాస్ట్ ఫుడ్ తినడం, అదేవిధంగా స్ట్రెస్ ఎక్కువ ఫీల్ అవటం, దాని మూలన రకరకాల వ్యాధులు వస్తాయి. అందులో ముఖ్యంగా ఈ ఆర్థరైటిస్ రావడం, అది కూడా వాళ్ళు తెలుసుకోలేకపోవడం, ఈ పెయిన్ తోనే వాళ్ళు కంటిన్యూ అవ్వడం, చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. దీన్ని ఎంత సింపుల్ గా లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకుంటూ చిన్న చిన్న మెడికేషన్ ద్వారా అవేర్నెస్ కలిసి దాని ప్రాబ్లం నుంచి ఆ, బయటపడే విధంగా మన డాక్టర్స్ అందరూ కూడా ఈ రోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి మంచి ట్రీట్మెంట్, అవగాహన కల్పించడం కోసం ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి ఎటువంటి ఇబ్బంది ఉన్నా పెయిన్స్ సంబంధించి ధైర్యంగా వచ్చేసి డాక్టర్ అడ్వైజ్ చేసుకుని, భయాలు ఉంటాయి చాలా మందికి, వెళ్తే లైఫ్ లాంగ్ వాడాలి మన డాక్టర్ గారు అందరూ చెప్పారు, లైఫ్ లాంగ్ వాడాలా ఈ మెడిసిన్ కాబట్టి ఎందుకు లేని ఆ పెయిన్ తో జర్నీ చేస్తా ఉంటారు. అది ఇంకా ఇంకా కాంప్లికేషన్స్ అయ్యి రేపు చాలా ఇబ్బంది జరిగే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ముందుగానే ఎర్లీ సైన్స్ వచ్చినప్పుడే తగినంత విధంగా డాక్టర్ని కన్సల్ట్ అయ్యి లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవడం, ట్రీట్మెంట్ తీసుకోవడం వలన వాళ్ళు మరింత ఇబ్బందులు కాకుండా హ్యాపీగా పెయిన్ ఫ్రీ లైఫ్ పొందుతారని అనుకున్నాం. ఈ విధంగా ఈ రోజు ఈ ప్రోగ్రామ్ ఏర్పాటు చేసినటువంటి అందరికీ కూడా, డాక్టర్స్ అందరికీ కూడా thanks చెప్తూ సెలవు తీసుకున్నాం.
సార్, అదే కాకుండా.